హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మీకు ఈ మధ్య మా మందార అలాగే చామంతులకి పేను బంక తెగులు వచ్చింది, మీకు చూపించాను. దానికి రెమెడీస్ ఏంటనేది కూడా మీకు చెప్పడం జరిగింది. ఆ రెమెడీస్ ఈ 25 డేస్లో మేము చాలాసార్లు చేయటం వల్ల ఆ మొక్కలన్నీ మళ్ళీ తిరిగి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. దానికి ఏం చేసామో మీకు నేను చెప్తాను. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, నేను ఒకసారి చూడండి.
ఎక్కడైతే తేనుబంక పట్టిందో దాన్ని క్లియర్గా వాటర్తో కడిగేసి దాని తర్వాత వేప నూనె అలాగే ఏదైనా షాంపూ కలిపి స్ప్రే చేయడం జరిగింది. అలా అంటే 3 డేస్కి ఒకసారి చేయటం జరిగింది. ఆ తర్వాత కొద్దిగా ఇంగువ వేసి అలాగే వాటర్లో కొద్దిగా సోప్ వేసి, సోప్ వాటర్ వేసి దాన్ని కూడా ఎవ్రీ 3 డేస్కి మనం స్ప్రే చేయడం జరిగింది. అలా చేయటం వల్ల క్లియర్ అయిపోయింది పూర్తిగా. చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.